Praise lord. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో ఉంటుందండి, ఒక మాట ఉంటుంది. ఎలీషా గారు షూనేమి పట్టణంకి వెళ్తూ ఉంటాడండి. అనేకమైన సార్లు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ గనురాలని ఒక స్త్రీ ఉందంట. చూడండి, ఈ ఎలీషా గారు మంచి ప్రవక్త అండి. అనేకమైన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థతలు చేసినవాడు. ఏమండి, నయమూనంత కుష్ఠరోగినే స్వస్థపరిచినవాడు. మరి వాళ్ళు తినే ఆహారంలో ఒక చేదు, ఏమండి, కూర, చేదు కూర వండుకున్నారంట. చేదు కూర వండుకుంటే దాంట్లో కొంచెం పిడికెడు పిడికెడు పిండి కలిపితే ఆ విషం నుంచి తొలగిపోయిందంట, ఆ విషం తొలగిపోయిందంట ఆ కూరలో. మరి చనిపోయిన బాబును కూడా లేవనెత్తాడండి. అదేవిధంగా చూద్దామండి, ఇక్కడ గనురాలైన స్త్రీ ఉందండి. గనురాలైన స్త్రీ ఉంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు వారిని పిలిచి చక్కగా సాదరంగా ఆహ్వానించి వారికి మంచి భోజనం పెడతా ఉందండి. ఎవరు? ఈ గనురాలైన స్త్రీ. పెడతా ఉంటే తన భర్త తగ్గిపోయిన వాడండి, ముసలివాడు. అయితే అతను అంటా అన్నాడు, మన ఇంటి పైన ఒక రూమ్ కట్టిద్దాం, కట్టించి ఒక దీపస్తంభం, ఒక బల్ల, ఒక మంచం వేద్దాము, ఆయనే చూసుకుంటా ఉంటాడు. దీపస్తంభం నైట్ పూట వాక్యం చదువుకోవడానికి, ఏమంటే బల్ల అయితే భోజనం ఆహారం చేయడానికి, మంచం పడుకోవడానికి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు చక్కటి పరిచర్య చేస్తా ఉన్నారండి ఆ ఇంటి వారు. అయితే ఈమె ఇన్నిసార్లు చేస్తా ఉంది. గెహాజీ నీకు చెబుతాడు, ఆమె ఏమన్నా మనం రాజుగారి తరపున మనం ఏమైనా చెప్పాలా, ఆమె సమస్యలను మనం తీరవాలా అడుగు, లేకుంటే ఆమె కొదవగా ఉంది అడుగు అని చెప్పేసి మాట్లాడితే గెహాజీ ఆమెను అడుగుతాడండి. అడుగుతా ఉంటే, అమ్మా నీ సమస్య ఏమైనా ఉందా, రాజుగారి దగ్గర ఏమైనా మాట్లాడాలా, లేకుంటే ఎవరిని విచారకర్తల దగ్గర ఏమైనా మాట్లాడాలా, నీకేమైనా సమస్య ఉందని చెప్తే, నాకు పిల్లలు లేరయ్యా, నా భర్త తగ్గిపోయిన వాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. నా భర్త తగ్గిపోయిన వాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడండి. అయితే తగ్గిపోయినాడని చెప్పేసి మాట్లాడితే ఎలీషా గారు ప్రార్థన చేసి, వచ్చే సంవత్సరం ఈ టైంకల్లా బాబు ఉంటాడమ్మా, మీకు పర్లేదు, మీకే ఇబ్బంది లేదని చెప్పేసి మాట్లాడితే, నిజంగానండి ఎలీషా ప్రార్థన చేసినట్లుగా వచ్చే సంవత్సరం ఈ సమయానికల్లా వారి ఒళ్ళో బాబు ఉన్నాడంట. ఆ ముసలాయనకి శక్తి వచ్చిందండి. భార్యాభర్తల మధ్య సరే బంధం బలపడింది, ఒక బాబు పుట్టాడు. అయితే ఆ బాబు పుట్టిన తర్వాత కొంతకాలానికి 4 ఏళ్ళకు 5 ఏళ్ళకు ఏమండి తల తిరిగిపోతుంది, తల తిరిగిపోతుంది చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదండి ఆ తల్లికి. ఎమ్మటే గెహాజీ దగ్గరికి వస్తే గెహాజీ ఏమండి నువ్వు ఏమో ఎలీషా దగ్గరికి వచ్చి అవుతాడు, అలా కాదు కానీ నువ్వు ముందుగా వెళ్ళు అని చెప్పేసి ఎలీషా గారు చెప్తున్నారు గెహాజీకి. వెళ్ళి నీ ఒక దండం ఉంది కదా, ఆ దండ ఆ బాబు మీద పెట్టమని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఆ బాబు మీద పెట్టాడు కానండి, ఆ పిల్లగాడు బ్రతకలేదు. అయితే ఎలీషా వెనకాల వస్తూ ఉన్నాడండి. వస్తూ ఉంటే చూడండి, ఆయన వచ్చి మోకరించి ప్రార్థన చేశాడు, లేవలేదు. చివరికి ఉండి నోట్లో నోరు పెట్టాడంట, కాళ్ళ మీద కాలు పెట్టాడంట, చిన్నగా ఆనుకొని ప్రార్థన చేసి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వల్ల ఆ బాబు బతికాడండి. చూడండి, ఆయన ఎలీషా గారు ఒక ఏమండి ఇంటికి మన ఇంటికి ఎప్పుడైనా దైవసేవకుని పిలుచుకుంటే అది ఆశీర్వాదమే కానీ శాపం కాదని చెప్పేసి ఏమండి లేఖనాలు తెలియజేస్తున్నాయి. నన్ను కనుగొనువాడు జీవాన్ని కనుగొను, యెహోవా కటాక్షం వాడిని కలుగును. నన్ను ప్రేమించు వారికి నేను ఆస్తికర్తలు చేస్తాను, వారి నిధులు నేను నింపుతాను వాగ్దానం చేసినట్లుగా సామెతలు 8వ అధ్యాయంలో ఉంటాయండి 2 వచనాలు. చూడండి, దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడండి, గొప్ప దేవుడు. మరి ఎలీషా గారు వారి కుటుంబానికి ఏమండి, ఆమె చేసిన మేలును బట్టి ఆమెకి మేలు జరిగిందండి. అంటే ఎలీషా గారిని పిలిచి సాదరంగా ఆహ్వానించి మంచి భోజనం పెట్టిన తర్వాత మరి ఆ ఇంట్లో కుటుంబ సమస్యలు ఉన్నాయి. అంటే కుటుంబం అంటే చిన్న పిల్లలు లేరని చెప్పే సమస్య ఉంది. ఆ సమస్య కూడా తీరిపోయిందండి. దేవుడు నామానికి మహిమ కలుగును. ఎంతైనా గొప్ప దేవుడు అండి. ఎలీషా గారు అనేకమైన ఆశ్చర్యకార్యాలు, అద్భుతకార్యాలు చేస్తూ ఉంటాడు. బోడివాడ బోడివాడ ఇక్కడ రమ్మని చెప్పేసి ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటే ఏమండి, 2 ఎలుగుబంట్లకు ఆజ్ఞాపించాడంటే. అడవిలోని ఎలుగుబంట్లకు ఆజ్ఞాపిస్తే ఇంచుమించుగా 42 మంది పిల్లల్ని తినివేసిందండి. అంటే దైవసేవకులతో ఉన్నప్పుడు జాగ్రత్తగా నడుచుకోవాలి. దైవసేవకులతో ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి ప్రతినిధులుగా ఉంటారండి. దేవునికి ప్రతినిధులుగా ఉంటారు. మనుషునికి దేవునికి మధ్య వాళ్ళు ప్రతినిధులుగా ఉంటారు. ఏ పొద్దు ప్రార్థనలో ఉండేవారు ఉంటారండి. చూడండి ఎంత గొప్ప ధన్యత అండి. ఎలీషా రాజుల గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం చెప్పినట్లుగా ఏమంటే సారే ఇది ఉంది కదా, సారెపతు కాదు కానీ ఒక పేద వివరాలు ఇది కూడా ఆ సమస్య కూడా తీర్చివేశాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆయన జీవితంలో 14 ఆశ్చర్యకార్యాలు అద్భుతకార్యాలు చేశాడు. ఎలీషా ఏలియా ఇద్దరు కూడా యొర్దాను నదికి వాగుకు వెళ్తా ఉంటే ఉండి ఒక దుప్పటి తీసుకుని కొడతారంట. దుప్పటి తీసుకుని కొట్టినప్పుడు ఆ వాగు చీలిపోయిందంటండి. పెద్ద వాగు నదిలాగుంది, చీలిపోయింది. యొర్దాను నది అని రాసింది. యొర్దాను నది చీలిపోయినట్లుగా, చీలిపోయిన దారి ఇచ్చినట్లుగా లేఖనా తెలియజేస్తుంటే దేవుడు నమ్ముకుంటే ఎంతైనా మంచి మేలే కానీ కీడు రాదండి. ప్రార్థన అనేకమైన అద్భుతాలు ఉండి ఆశ్చర్యకారులు మరి విజయాలు దయచేస్తూ ఉంది. మన ఇంట్లో ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందంటే అనారోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఏది ఉండదండి. అంటే ప్రార్థన మనల్ని శోధిస్తూ ఉంటారు, మధ్య మధ్యలో కొన్నిసార్లు శోధిస్తూ ఉంటారు. ఆ శోధనలకు మనం దడిచి ప్రార్థన మానవేయకూడదండి. మనం శోధిస్తున్నారని చెప్పేసి ఏమంటే ఆర్థిక సమస్యలు వేధిస్తున్నా మనం ప్రార్థన మానేయకూడదు, చర్చికి మానకూడదు. మనకి ఏది ఏమైనా దేవుడే ఉన్నాడని, ఏది ఏమైనా ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు, ఆయన చూశాడండి. ఇక్కడ అంటున్నారు కదండి నాయకులు కొంతమంది అంటారు, నేను ఉన్నాను, నేను చూశాను అంటున్నారు. అలా కాదండి, దేవుడు విన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు చూశాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.